ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. పూర్వసంకల్ప ప్రాకారేణ అస్య శ్రీ యజమానినః గోత్రస్య నామధేయస్య గార్గఋషి గోత్రోద్భవస్య వర్ధినేని లింగారావు నామధేయస్య రాజ్యలక్ష్మీ నామ్ని వర్ధిలేని శశాంక్ నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య సమస్త దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి అనుగ్రహ సిద్ధ్యర్థం ఇది కీర్తిశేషులు వర్ధినేని భీమరావు, కీర్తిశేషులు లక్ష్మి, కీర్తిశేషులు పేర్యాల శ్రీనివాసరావు, కీర్తిశేషులు సౌభాగ్య జ్ఞాపకార్థ సందర్భేన ఇది పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం భవాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం మహేశ్వరాయ నమో నమః. ఓం వనస్పత్యుద్భవైర్దివ్యైః నానాగంధైః సుసంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపం సమర్పయామి. సాక్షాత్ దీపం సందర్శయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. అత కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ శంభో శంకర. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష ఫల సిద్ధిరస్తు. తథాస్తు తథాస్తు తథాస్తు.